ఏపీలో ప్రభుత్వం మారింది. ఒకదాని తర్వాత ఒకటి రాజకీయ సంచలనాలు కనిపిస్తున్నాయి. వైసీపీ టీడీపీ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి. పార్టీ ఆఫీసులు కూల్చివేత నుంచి నేతల అరెస్టుల వరకు వైసీపీ టీడీపీ మధ్య మాటలు తూటల్లా పేలుతున్నాయి. ఇలాంటి పరిణామాల మధ్య మరో సంచలనం చోటు చేసుకుంది. బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కర్నూలు జిల్లా కోడుమూరు మాజీ ఎమ్మెల్యే sudhakarను పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ఎమ్మెల్యేపై పోక్సో కేసు నమోదు చేశారు. తన ఇంట్లో పనిచేసే బాలికతో అసభ్యంగా ప్రవర్తించారని ఈ కేసు ఫైల్ చేశారు. sudhakarను అదుపులోకి తీసుకున్న పోలీసులు వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టులో హాజరుపరిచారు. ఇంట్లో పనిచేసే బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని గతంలోనే sudhakarపై ఆరోపణలు వచ్చాయి. లైంగిక వేధింపులకు సంబంధించి ఏపీ ఎన్నికలకు ముందు ఒక వీడియో కూడా వైరల్గా మారింది. దీంతో sudhakar తీరుపై అప్పట్లో మహిళా సంఘాలు మండిపడ్డాయి. అయితే అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఆయనపై ఎలాంటి కేసు నమోదు కాలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఆయన అరెస్టు అయ్యారు. 2019 ఎన్నికల్లో sudhakar కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అయితే ఆయనపై ఉన్న ఆరోపణలతో 2024 ఎన్నికల్లో జగన్ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. sudhakar స్థానంలో మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ సోదరుడు సతీష్ కు టికెట్ కేటాయించారు. ఆయన కోడుమూరులో వైసీపీకి ఓటమి తప్పలేదు.